సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న వాలంటరీ వ్యవస్థ దేశానికి ఆదర్శనీయంగా మారిందని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్ కార్యాలయంలో మండపంలో గ్రామ వాలంటీర్ల సేవలకు అవార్డు పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో టీడీపీ నేత చంద్రబాబు తీసుకొచ్చిన జన్మభూమి కమిటీలు పేద ప్రజలకు అన్యాయం చేసి ఆ పార్టీ వారికే ప్రయోజనం చేశాయన్నారు. ఎంతో మంది అర్హులైన పేదవారికి పథకాలు అందక ఇబ్బంది పడ్డారని అన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు ఇంటి వద్దకే అందుతున్నాయన్నారు. రానున్న ఎన్నికల్లో వాలంటీర్లు క్రియాశీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని అన్నారు. రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పాలన చేసినప్పటికీ ప్రజలకు కొండంత మేలు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ద్వారా జరిగిందన్నారు. అంతకంటే ఎక్కువ ప్రయోజనాలు వైఎస్ఆర్ తనయుడు సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని అన్నారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచి రెండో దఫా సీఎం కుర్చీలో జగన్ను కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని అన్నారు.
లలిత,
సరే అయితే ముందు ఫోన్ ఫోన్ నెంబర్ చెప్తా కొట్టు.
కుంటా మాతయ్య,
నా నెంబర్ బావా.
కృష్ణవేణి, పవన్ కుమార్, పవన్ కుమార్. నెక్స్ట్ తెగచర్ల, తెగచర్ల సేవా ఏడుకొని చప్పట్లు కొట్టడమా. నెక్స్ట్ అశ్విని, సుప్రియ, కళ్యాణి, వెంకటరమణమ్మ.
మీ సేవలు కొనియాడడానికి, మిమ్మల్ని సత్కరించుకోవడానికి, మిమ్మల్ని సన్మానించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతూ, ఐదు మంది సేవా రత్నలు, రెండు వందల రెండు వందల డెబ్బై ఆరు మంది సేవా మిత్ర ఉన్నారు. సేవా వజ్ర ఎవరు లేరన్నారు, కానీ నా దృష్టిలో ఈ రెండు వందల ఎనభై ఒక్క మంది అందరూ వజ్రాలే. మీరందరూ సేవ వజ్రం. I salute you once again for your self. శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అవసరం కొద్దీ అందిస్తుంటే ప్రతిపక్షం ఏముంది, ఈ విధంగా బటన్ నొక్కుంటూ పోతే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంది. లేదు, ఒక రెండు సంవత్సరాలు ఇస్తారు అంది. ఐదో సంవత్సరం చివరికి వచ్చాం, ఏ పథకం ఆగలేదు. అర్హత ప్రకారం ప్రతి సంవత్సరం ఇస్తానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్న ఆయన, నేను దీనికి రెండింతలు మూడింతలు ఇస్తానని వచ్చాడు. మాట మొదటిసారి నిలబెట్టుకోలేదు. మంచి పనులు చేయాలి, ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలు ఆదుకోవాలంటే మనసొప్పాలి, ఏదన్నా ఒక రూపాయి ఇవ్వాలంటే. అలాంటి మనసున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షం ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని ఎదుర్కొనలేక పొత్తులు పెట్టుకుంటుంది. అది తప్పులేదు, కలుపుకుంటాం. ఎంతమంది కలుపుకున్నా అక్కడ ఉండేది నూట డెబ్బై ఐదు సీట్లే. సీట్లేం పెరగవు. సీట్లకి నూట డెబ్బై ఐదు మంది పోటీ చేస్తారు. ప్రతిపక్షం ఎంతమంది కలిసినా కూడా ఆ నూట డెబ్బై ఐదే. దీనికి మళ్ళా ప్రతిపక్షం ఇంకొక వాలంటీర్స్ అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు మీ పని చేస్తూ ఉంటారు. ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఇళ్ళకి చేరుస్తున్నారు. ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకి పెన్షన్ ఇస్తున్నారు. ఎవరైనా ఏ ఊర్లో అయినా ఏ ఇంట్లో అయినా మిమ్మల్ని చూడంగానే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేస్తున్న సేవలకి మిమ్మల్ని సత్కరించి సన్మానం చేసుకోవటం ఒక అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాలంటీర్స్ అందరికీ మీ సేవలు గుర్తించి అమోఘం. వ్యవస్థ గురించి మొదట్లో ఎవరికి తెలియలే. జగన్మోహన్ రెడ్డి గారు మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాలనని ఇక్కడ ఉన్నట్టు ఇచ్చిన మాట నెరవేర్చాడు. ప్రజలకి అందుబాటులో సంక్షేమ పథకాలు పెట్టారు. అది ఊరికే ఇచ్చింది కాదు, అర్హత ప్రకారం అవసరం కొద్దీ ఆదుకుంటూ వారిని అందలం ఎక్కించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని. దానికి అనుసంధానకర్తలుగా మధ్యలో మీరుండారు. మీరు మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఈ సన్మాన కార్యక్రమాలు రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అదొక ప్రచారం. ప్రతి సంవత్సరం ఇది నాలుగోసారి, అవునా కదా? ఏమా ఎండ ఎక్కువైందా లేకపోతే ఎక్కువసేపు వెయిట్ చేస్తూ ఉండారా? మజ్జిగ ఇవ్వలేదా?
వేటూరి రమణారెడ్డి గారిని, వంకివోలు ఉమామహేశ్వరరెడ్డి గారిని గారిని గడ్డం వెంకటరమణారెడ్డి గారిని, కేత పెద్ద వెంకురెడ్డి గారిని, కేతా చిన్న వెంకురెడ్డి గారిని, అలాగే గోపాల్ రెడ్డి గారిని, కోటేశ్వరరెడ్డి గారిని, అందరినీ కూడా సగౌరవంగా వేదికను అలంకరించవలసింది.
మొలిచిన మొక్క. వీళ్ళు ఏం చేస్తారు, అవసరమా అని ఖాళీగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ ఈ వ్యవస్థని రద్దు చేస్తామని మొదట్లోనే డిసైడ్ అయ్యారు తెలుగుదేశం ప్రభుత్వం. ఈ వ్యవస్థని, మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు నిర్ణీత టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది మీ వల్ల, వాలంటీర్స్ వల్ల. అదే కరోనా సమయంలో.